రూతు గ్రంథము. న్యాయాధిపతులు పరిపాలించిన రోజుల్లో దేశంలో కరువు వచ్చింది. కాబట్టి యూదాలోని బెత్లెహేము నుండి ఒక వ్యక్తి తన భార్యను, తన ఇద్దరు కుమారులను తీసుకొని మోయాబు దేశంలో కొంతకాలం ఉండటానికి వెళ్ళాడు. అతని పేరు ఎలీమెలెకు. అతని భార్య పేరు నయోమి. అతని ఇద్దరి కుమారుల పేర్లు మహ్లోను, కిల్యోను. వారు యూదాలోని బెత్లెహేము వాసులైన ఎఫ్రాతీయులు. వారు మోయాబుకు వెళ్ళి అక్కడ నివసించారు. కొంతకాలం తర్వాత నయోమి భర్త ఎలీమెలెకు చనిపోయాడు. ఆమె, తన ఇద్దరు కుమారులు మిగిలారు. వారు మోయాబు స్త్రీలను పెళ్లి చేసుకున్నారు. వారిలో ఒక ఆమె ఓర్పా, మరో ఆమె పేరు రూతు. వారు దాదాపు పది సంవత్సరాలు అక్కడ నివసించిన తరువాత మహ్లోను, కిల్యోను ఇద్దరూ చనిపోయారు. నయోమి తన భర్తను, ఇద్దరు కుమారులను కోల్పోయి ఒంటరిగా మిగిలిపోయింది. యెహోవా తన ప్రజలకు ఆహారం ఇవ్వటానికి వారిని దర్శించారని నయోమి విన్నప్పుడు, ఆమె తన ఇద్దరు కోడళ్లతో కలిసి మోయాబు విడిచి స్వదేశానికి వెళ్ళటానికి సిద్ధపడింది. తన ఇద్దరు కోడళ్లతో కలిసి తాను ఉంటున్న స్థలం విడిచి యూదా దేశానికి వెళ్లే మార్గంలో బయలుదేరింది. అయితే దారిలో నయోమి తన ఇద్దరు కోడళ్లతో, మీరు మీ పుట్టిళ్లకు తిరిగి వెళ్ళండి. నా మీద, చనిపోయిన మీ భర్తల మీద మీరు దయ చూపించినట్లు యెహోవా మీ మీద దయచూపునుగాక. మీరు మళ్ళీ పెళ్లి చేసుకొని మీ భర్తల ఇండ్లలో నెమ్మది పొందేలా యెహోవా దయచేయునుగాక అన్నది. తర్వాత వారికి ముద్దు పెట్టింది. వారు బిగ్గరగా ఏడ్చి ఆమెతో, మేము నీతో నీ ప్రజల దగ్గరకు వస్తాము అని అన్నారు. కానీ నయోమి, నా కుమార్తెలారా, మీ ఇళ్లకు తిరిగి వెళ్ళండి. నాతో ఎందుకు వస్తారు? మీకు భర్తలుగా ఉండటానికి నేను ఇంకా కుమారులను కనగలనా? నా బిడ్డలారా, ఇళ్లకు తిరిగి వెళ్ళండి. నేను వృద్ధురాలిని. నేను మళ్ళీ పెళ్లి చేసుకునే వయస్సులో లేను. ఒకవేళ అది సాధ్యమే అని ఆశించి ఈ రాత్రి నేను పెళ్లి చేసుకొని కుమారులను కన్నా వారు ఎదిగే వరకు మీరు వేచి ఉంటారా? వారి కోసం పెళ్లి చేసుకోకుండా ఉంటారా? వద్దు నా బిడ్డలారా, యెహోవా హస్తం నాకు వ్యతిరేకంగా ఉంది కాబట్టి మీకంటే ఎక్కువ బాధ నాకు ఉంది అని జవాబిచ్చింది. అలా అనగానే వారు బిగ్గరగా ఏడ్చారు. అప్పుడు ఓర్పా తన అత్తను ముద్దు పెట్టుకొని వెళ్ళిపోయింది. కానీ రూతు తన అత్తను అంటిపెట్టుకునే ఉంది. నయోమి రూతుతో, చూడు, నీ తోడికోడలు తన ప్రజల దగ్గరకు, తన దేవుళ్ళ దగ్గరకు తిరిగి వెళ్తుంది.
నీవు తనతో వెళ్ళు అన్నది. అందుకు రూతు, నిన్ను విడువమని లేదా తిరిగి వెళ్ళిపొమ్మని నన్ను బలవంతం చేయకు. నీవు ఎక్కడికి వెళ్తే నేను అక్కడికే వెళ్తాను. నీవు ఎక్కడ నివసిస్తే నేను అక్కడే నివసిస్తాను. నీ ప్రజలే నా ప్రజలు, నీ దేవుడే నా దేవుడు. నీవు ఎక్కడ చనిపోతే నేను అక్కడే చనిపోతాను, అక్కడే పాతిపెట్టబడతాను. చావు తప్ప మరి ఏదైనా నిన్ను నన్ను విడదీస్తే యెహోవా నన్ను తీవ్రంగా శిక్షించునుగాక. రూతు తనతో కూడా వెళ్ళటానికి నిశ్చయించుకుందని నహి నయోమి గ్రహించి ఆమెను బలవంతం పెట్టడం మానేసింది. కాబట్టి ఆ ఇద్దరు స్త్రీలు వారు బెత్లెహేము వరకు ప్రయాణించి బెత్లెహేముకు చేరినప్పుడు ఆ పట్టణమంతా వారిని చూచి అక్కడికి వచ్చి, ఈమె నయోమి కదా అని స్త్రీలు ఆశ్చర్యం వ్యక్తపరిచారు. ఆమె వారితో, నన్ను నయోమి అని పిలవకండి, మారా అని పిలవండి. ఎందుకంటే సర్వశక్తుడు నాకు జీవితాన్ని చేదుగా మార్చాడు. నేను సమృద్ధి కలదానిగా వెళ్ళాను, అయితే యెహోవా నన్ను ఏమీ లేని దానిగా తీసుకువచ్చారు. ఎందుకు నన్ను నయోమి అని పిలుస్తారు? యెహోవా నాకు శ్రమ కలుగ చేశారు, సర్వశక్తుడు నాకు బాధ కలిగించారు అన్నది. అలా నయోమి మోయాబీయురాలైన తన కోడలు రూతుతో మోయాబు నుండి యవల కోత ఆరంభంలో బెత్లె బెత్లెహేముకు చేరుకుంది. నయోమికి తన భర్త ఎలీమెలెకు వంశం యొక్క బంధువు ఉన్నాడు. అతని పేరు బోయజు. మోయాబీయురాలైన రూతు నయోమితో, నేను పొలాలకు వెళ్ళి ఎవరి దృష్టిలో దయ పొందితే అతని వెనుక అతని పొలంలో పరిగె ఏరుకు వస్తాను అని చెప్పింది. అందుకు నయోమి, నా కుమారి, వెళ్ళు అన్నది. కాబట్టి ఆమె వెళ్ళి ఒక పొలంలో కోత కోస్తున్న పనివారి వెనుక పరిగె ఏరుకోవటం ప్రారంభించింది. అలా ఆమె పనిచేసిన పొలం ఎలీమెలెకు వంశం వాడైన బోయజుకు చెందినది. అప్పుడే బోయజు బెత్లెహేము నుండి వచ్చి, యెహోవా మీకు తోడై ఉండునుగాక అని పనివారితో అన్నాడు. యెహోవా నిన్ను ఆశీర్వదించునుగాక అని వారు జవాబు ఇచ్చారు. అప్పుడు బోయజు కోత పనివారి మీద నియమించబడిన తన సేవకునితో, ఈ యువతి ఎవరికి సంబంధించినది అని అడిగాడు. సేవకుడు జవాబు ఇస్తూ అన్నాడు, ఆమె మోయాబు నుండి నయోమితో కూడా తిరిగి వచ్చిన మోయాబీయురాలు. దయచేసి నేను పనివారి వెనుకకు వెళ్ళి పనుల మధ్య పరిగెను ఏరుకోనివ్వండి అని ఆమె అన్నది. ఉదయం నుండి ఇప్పటి వరకు ఏరుకుంటూ ఉన్నది. కొంతసేపు మాత్రమే ఆమె ఇంటి దగ్గర విశ్రాంతి తీసుకుంది.
కాబట్టి బోయజు రూతుతో అన్నాడు, నా కుమారి, నా మాట విను. ఏరుకోడానికి వేరే పొలంలోకి వెళ్ళకు, దీనిని విడిచి వెళ్ళకు. నా కోసం పనిచేసే స్త్రీలతో ఉండు. పురుషులు పంట కోస్తున్నప్పుడు కనిపెట్టి స్త్రీల వెంట వెళ్ళు. నిన్ను ఇబ్బంది కలిగించవద్దని పురుషులకు చెప్పాను. నీకు దాహం వేస్తే పురుషులు నింపిన కుండల దగ్గరికి వెళ్ళి త్రాగు. అందుకు ఆమె తల వంచి సాష్టాంగపడి, నేను పరదేశిని, మీరు నన్ను గమనించేటంత దయ మీ దృష్టిలో ఎలా సంపాదించుకున్నాను అని ఆమె అతన్ని అడిగింది. అందుకు బోయజు ఆమెతో అన్నాడు, నీ భర్త చనిపోయిన తరువాత నీ అత్తకు నీవు చేసినదంతా, అనగా ఎలా నీవు నీ తండ్రిని, తల్లిని, నీ కుటుంబాన్ని, నీ స్వదేశాన్ని విడిచి ఇంతకు ముందు నీకు తెలియని ఈ ప్రజల మధ్యకు వచ్చావో నేను విన్నాను. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును కాక. ఇజ్రాయేలీల దేవుడైన యెహోవా రెక్కల కింద సురక్షితంగా ఉండునట్లు నీవు వచ్చావు. ఆయన నీకు సంపూర్ణమైన బహుమానమిచ్చునుగాక. అందుకు ఆమె, నా ప్రభువా, నేను మీ పనివారిలో ఒకదాన్ని కానప్పటికీ మీరు నన్నాదరించి దయతో మాట్లాడారు. నేను మీ దృష్టిలో దయ సంపాదించుకోవటం కొనసాగాలి అన్నది. భోజన సమయంలో బోయజు ఆమెతో, నీవిక్కడికి రా, భోజనం చేసి పులిసిన ద్రాక్షరసంలో రొట్టెకు రొట్టె ముంచి తిను అన్నాడు. ఆమె పనివారితో కూర్చున్నప్పుడు అతడు ఆమెకు కాల్చిన ధాన్యం కొంత ఇచ్చాడు. ఆమె తృప్తిగా తిని కొంత మిగిల్చింది. ఆమె పనివారితో కూర్చున్నప్పుడు అతడు ఆమెకు కాల్చిన ధాన్యం కొంత ఇచ్చాడు. ఆమె తృప్తిగా తిని కొంత మిగిల్చింది. ఆమె ఏరుకోటానికి లేచినప్పుడు బోయజు తన మగ పనివారితో, ఆమె పనుల మధ్య ఏరుకోనివ్వండి, ఆమెను అభ్యంతరం పెట్టకండి. ఆమె కోసం కొన్ని కంకులు పనల నుండి పడేయండి. ఆమె వాటిని ఏరుకునేలా విడిచిపెట్టండి. ఆమెను గద్దించకండి అని అంటూ హెచ్చరించాడు. కాబట్టి రూతు సాయంత్రం వరకు పరిగె ఏరుకుంది. తర్వాత తాను సేకరించుకున్న యవలను దుళ్ళకొట్టింది. అది దాదాపు తూమెడు అయ్యింది. ఆమె వాటిని పట్టణానికి తీసుకెళ్ళింది. తన అత్త ఆమె ఎంత సేకరించిందో చూచి, రూతు తాను తృప్తిగా తిన్న తర్వాత తర్వాత తాను సేకరించుకున్న యవలను దుళ్ళకొట్టింది. అది దాదాపు తూమెడు అయ్యింది. ఆమె వాటిని పట్టణానికి తీసుకెళ్ళింది.
తన అత్త ఆమె ఎంత సేకరించిందో చూసింది. రూతు తాను తృప్తిగా తిన్న తర్వాత మిగిలిన దానిని కూడా తెచ్చి ఆమెకు ఇచ్చింది. ఆమె అత్త ఆమెతో, ఈరోజు నీవెక్కడ ఏరుకున్నావు? ఎక్కడ పనిచేశావు? నిన్ను గమనించిన మనిషి ధన్యుడు అని అన్నది. అప్పుడు రూతు ఆమె ఏ స్థలంలో పనిచేస్తూ ఉన్నదో చెప్తూ, నేను బోయజు అని పేరుగల పేరుగల మనిషి దగ్గర ఈరోజు పనిచేశాను అన్నది. నయోమి తన కోడలితో, యెహోవా అతన్ని ఆశీర్వదించునుగాక. అతడు బ్రతికి ఉన్నవారికి చచ్చిన వారికి దయచూపటం మానలేదు అన్నది. ఆ మనుష్యుడు మనకు సమీప బంధువు, అతడు మనల్ని విడిపింపగల వారిలో ఒకడు అని కూడా చెప్పింది. అప్పుడు మోయాబీయురాలైన రూతు అన్నది, అతడు నాతో, నా పనివారు పంటంతా కోసే వరకు వారితో ఇక్కడే ఉండు అని కూడా అన్నాడు. నయోమి తన కోడలైన రూతుతో, నా కుమారి, అతని పని కత్తెలతోనే వెళ్ళటం మంచిది, ఎందుకంటే ఇతరుల పొలంలో నీకు హాని కలగవచ్చు అని అన్నది. కాబట్టి రూతు పరిగె ఏరుకోటానికి యవల కోత గోధుమల కోత ముగిసే వరకు బోయజు పనికత్తెలకు దగ్గరగా ఉంది. ఆమె తన అత్తతో నివసించింది. ఒకరోజు రూతు అత్తయైన నయోమి, నా కుమారి, నేను నీకోసం ఒక ఇంటిని వెతకాలి. అక్కడ నీకు మంచి జరుగుతుంది. నీవు ఎవరి పనికత్తెలతో పనిచేస్తున్నావో ఆ బోయజు మనకు బంధువు. ఈ రాత్రి అతడు నూర్పిడి కళ్ళంలో యవలు చరిగిస్తూ ఉంటాడు. నీవు స్నానం చేసి నూనె రాసుకొని మంచి బట్టలు కట్టుకొని ఆ నూర్పిడి కళ్ళం దగ్గరకు వెళ్ళు. అతడు భోజనం చేసే వరకు నీవు అక్కడ ఉన్నావని అతనికి తెలియనీయకు. అతడు పడుకున్నప్పుడు అతడు పడుకున్న స్థలం గమనించు. తర్వాత లోపలికి వెళ్ళి అతని కాళ్ల మీద ఉన్న బట్ట తీసి పడుకో. నీవు ఏం చేయాలో అతడు నీకు చెప్తాడు అని చెప్పింది. అందుకు రూతు, నీవు చెప్పింది నేను చేస్తాను అని జవాబు ఇచ్చింది. కాబట్టి ఆమె నూర్పిడి కళ్ళం దగ్గరకు వెళ్ళి తన అత్త చెప్పిందంతా చేసింది. బోయజు తృప్తిగా భోజనం చేసి పడుకోవటానికి ధాన్యం కుప్ప దగ్గరకు వెళ్ళాడు. రూతు మెల్లగా వెళ్ళి అతని కాళ్ల మీదనున్న దుప్పటి తీసి పడుకుంది. మధ్యరాత్రి అతడు ఉలిక్కిపడి తిరిగి చూసినప్పుడు ఒక స్త్రీ అతని కాళ్ల దగ్గర పడుకొని కనిపించింది. ఎవరు నీవు అని అతడు అడిగాడు. రూతు జవాబిస్తూ, నేను రూతును, మీ దాసురాలిని. మీరు నన్ను విడిపించగల సమీప బంధువు కాబట్టి నా మీద మీ వస్త్రం కప్పండి అన్నది. అతడు, నా కుమారి, యెహోవా నిన్ను దీవించునుగాక. నీవు చూపించే ఈ మంచితనం ఇంతకు ముందు కన్నా ఇంకా గొప్పది. ధనికులైనా పేదలైనా సరే నీవు ఏ యువకుల వెంట పడలేదు.
నా కుమారి, భయపడకు, నీవు అడిగినదంతా నీకు చేస్తాను. నీవు గుణవతివని నా పట్టణంలో ఉన్న ప్రజలందరికీ తెలుసు. నేను నిన్ను విడిపించగల సమీప బంధువును అనే సంగతి నిజమే. కానీ నాకంటే సమీప బంధువు ఒకడు ఉన్నాడు. ఈ రాత్రి ఇక్కడ ఉండు. పొద్దున అతడు నీకు బంధువుని ధర్మం జరిగిస్తే మంచిది, అతడు నిన్ను విడిపిస్తాడు. అయితే అతడు ఒప్పుకోకపోతే సజీవుడైన యెహోవా మీద ప్రమాణం చేసి చెబుతున్నా, నేను నిన్ను విడిపిస్తాను. ఉదయం వరకు ఇక్కడ పడుకో అని చెప్పాడు. కాబట్టి ఆమె ఉదయం వరకు అతని పాదాల దగ్గర పడుకొని ఇంకా ఒకరిని ఒకరు గుర్తుపట్టేంత వెలుగు రాకముందే లేచింది. ఒక స్త్రీ నూర్పిడి కళ్ళంలోకి వచ్చినట్టు ఎవరికీ తెలియకూడదు అని బోయజు అన్నాడు. అంతేకాక నీవు కప్పుకున్న దుప్పటి తీసుకువచ్చి దాన్ని పట్టుకో అని చెప్పాడు. ఆమె అలా చేసినప్పుడు అతడు ఆరు కొలతల యవలను పోసి ఆమెపై పెట్టాడు. తర్వాత అతడు పట్టణానికి తిరిగి వెళ్ళాడు. రూతు తన అత్త ఇంటికి వచ్చినప్పుడు నయోమి నా కుమారి నీవు వె నయోమి నా కుమారి నీవు వెళ్ళిన పని ఏమయ్యింది అని అడిగింది. అప్పుడు ఆమె బోయజు తన కోసం చేసినదంతా చెప్పింది. అంతేకాక నీవు వట్టి చేతులతో నీ అత్త దగ్గరకు వెళ్ళకు అని చెప్తూ అతడు ఈ ఆరు కొలల యవలను నాకు ఇచ్చాడు అని చెప్పింది. అప్పుడు నయోమి, నా కుమారి, ఏమి జరుగుతుందో నీవు తెలుసుకునే వరకు వేచి ఉండు. ఈ సంగతి ఈరోజు తేలే వరకు ఆ వ్యక్తి విశ్రాంతి తీసుకోడు అని అన్నది. బోయజు పట్టణం ద్వారా దగ్గరకు వెళ్ళి అక్కడ కూర్చున్నప్పుడు అతడు చెప్పిన సమీప బంధువు అక్కడికి వచ్చాడు. నా స్నేహితుడా, ఇక్కడకు వచ్చి కూర్చో అని బోయజు అన్నాడు. కాబట్టి అతడు వెళ్ళి కూర్చున్నాడు. బోయజు ఆ పట్టణ పెద్దలలో పది మందిని తీసుకొని వచ్చి ఇక్కడ కూర్చోండి అని చెప్పాడు. వారు కూర్చున్నారు. అతడు ఆ బంధువుతో అన్నాడు, మోయాబు నుండి తిరిగి వచ్చిన నయోమి మన బంధువైన ఎలీమెలెకుకు చెందిన భూమిని అమ్మివేస్తుంది. ఈ విషయం నీ దృష్టికి తీసుకురావాలని నీవు నా ప్రజల పెద్దల ఎదుట దానిని కొనాలని నేను అనుకున్నాను. నీవు విడిపిస్తే విడిపించు, కానీ ఒకవేళ నీవు విడిపించకపోతే నాకు చెప్పు, నేను తీసుకుంటాను. ఎందుకంటే నీకు తప్ప ఇంకెవరికీ ఆ హక్కు లేదు. నీ తర్వాత నేను ఉన్నాను, నేను విడిపిస్తాను అని అతడు అన్నాడు. అప్పుడు బోయజు అన్నాడు, నయోమి దగ్గర నీవు ఆ భూమిని కొన్న రోజు చనిపోయిన వాని భార్య మోయాబీయురాలైన రూతు నీకు చెందుతుంది. ఈ విధంగా చనిపోయిన వాని స్వాస్థ్యంతో అతని సంతతి నిలబెడతావు.
ఇది విని ఆ బంధువు, అయితే నేను దాన్ని విడిపించలేను, ఎందుకంటే నా స్వాస్థ్యాన్ని కోల్పోతానేమో, నీవే దానిని విడిపించు, నేను చేయలేను అని అన్నాడు. ఇప్పుడు ఇజ్రాయేలులో పూర్వకాలంలో ఆస్తిని విడిపించటం కానీ బదిలీ చేయటం కానీ నిర్ధారణ చేయటానికి ఒక పక్షం వాడు తన చెప్పు తీసి ఇతర పక్షం వానికి ఇచ్చేవాడు. ఇజ్రాయేలులో లావాదేవీలను చట్టబద్ధం ఇలాగే చేసేవారు. కాబట్టి ఆ సమీప బంధువు బోయజుతో, నీవే దానిని కొనుక్కో అని చెప్పి తన చెప్పును తీశాడు. అప్పుడు బోయజు పెద్దలకు ప్రజలందరికీ ఇలా ప్రకటించాడు, ఎలీమెలెకు, కిల్యోను, మహలోనులకు చెందిన ఆస్తినంతా నయోమి దగ్గర నుండి నేను కొనుక్కున్నాను. ఈరోజు దీనికి మీరు సాక్షులు. అంతేకాక చనిపోయిన మహలోను యొక్క విధవరాలు మోయాబీయురాలైన రూతును నా భార్యగా స్వీకరిస్తున్నాను. ఈ విధంగా చనిపోయిన వాడి స్వాస్థ్యం మీద అతని పేరు స్థిరంగా ఉంటుంది. అతని కుటుంబం నుండి, అతని స్వస్థలం నుండి కొట్టివేయబడదు. ఈరోజు మీరు సాక్షులు. అప్పుడు పెద్దలు, పట్టణ ద్వారం దగ్గర ఉన్న ప్రజలందరూ, మేము సాక్షులము. యెహోవా నీ ఇంటికి వస్తున్న స్త్రీని ఇశ్రాయేలీయుల వంశాన్ని కట్టిన రాహేలు లేయాల వలె చేయునుగాక. ఎఫ్రాతాలో నీవు ఘనత పొంది బెత్లెహేములో ఖ్యాతి నొందుదువుగాక. యెహోవా ఈ యువతి ద్వారా నీకు ఇచ్చే సంతానం ద్వారా నీ కుటుంబం తామారు యూదా యూదాకు కనిన పెరెసు వలె ఉండును కాక అని అన్నారు. బోయజు రూతును చేర్చుకున్నాడు. ఆమె తన భార్య అయ్యింది. ఆమెతో శయనించినప్పుడు యెహోవా ఆమె గర్భవతి అయ్యేలా దీవించారు. ఆమె ఒక కుమారుణ్ణి కన్నది. అప్పుడు స్త్రీలు నయోమితో ఇలా అన్నారు, ఈ రోజున నిన్ను విడిపించే సమీప బంధువు ఉండేలా చేసిన యెహోవా స్తుతి నొందునుగాక. ఇజ్రాయేలీయులో అతనికి ఖ్యాతి కలుగునుగాక. అతడు నీ జీవితాన్ని నూతనపరచి నీ వృద్ధాప్యంలో నిన్ను ఆదుకుంటాడు. ఎందుకంటే నిన్ను ప్రేమించే ఏడుగురు కుమారుల కంటే ఉత్తమమైన నీ కోడలు అతనికి జన్మనిచ్చింది. నయోమి ఆ బాలుణ్ణి తన చేతుల్లోకి తీసుకొని వానికి దాదీగా ఉన్నది. అక్కడ నివసిస్తున్న ఆమె పొరుగు స్త్రీలు నయోమికి కుమారుడు ఉన్నాడు అని అతనికి ఓబేదు అని పేరు పెట్టారు. అతడు దావీదు తండ్రి అయిన యెష్షయి యొక్క తండ్రి. దావీదు వంశావళి. ఇది పెరెసు వంశావళి. పెరెసు కుమారుడు హెస్రోను, హెస్రోను కుమారుడు రాము, రాము కుమారుడు అమ్మినాదాబు, అమ్మినాదాబు కుమారుడు నయస్సోను, నయస్సోను కుమారుడు సెల్మాను, సెల్మాను కుమారుడు బోయజు, బోయజు కుమారుడు ఒబేదు, ఒబేదు కుమారుడు యెష్షయి, యెష్షయి కుమారుడు దావీదు.